అందరికీ నమస్కారం. నేను మీ వంగవీటి నరేంద్ర. ఈరోజు ఒక వీడియో మీ అందరికీ కూడా ఇవాళ చేయడానికి కారణం చాలా ముఖ్యమైన విషయం. ముఖ్యంగా రంగా గారి అభిమానులందరికీ, అలానే చాలా ముఖ్యంగా జనసేనలో ఎక్కువ శాతం ఉన్నటువంటి రంగా గారి అభిమానులందరికీ కూడా ఈ విషయం తెలియజేయాలని చెప్పని ఈ వీడియో చేస్తున్నాను. నిన్న పవన్ కళ్యాణ్ గారు కాకినాడలో వంగవీటి రంగా గారి విగ్రహం పెడతంటే ఆయన కలెక్టర్ గారికి ఏమని ఆదేశించారంటే, ఎక్కడా కూడా విగ్రహాలు పెట్టడానికి పర్మిషన్స్ లేవు, ఇది సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది అని చెప్పని చాలా స్పష్టంగా తెలియజేశారు. చాలా సంతోషం అండి పవన్ కళ్యాణ్ గారు, మంచి ఆలోచన, విగ్రహాలు ఎక్కడైనా పెట్టాలని. కానీ ఈ పవన్ కళ్యాణ్ గారికి నేను ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. ఈ రాష్ట్రంలోనే కాదు, ఏ రాష్ట్రంలో కూడా విగ్రహం అనేది పెట్టాలి అంటే దానికి ఏ ఒక్క కోర్టు ఆర్డర్లతోనూ సంబంధం లేదండి. ఆ పెట్టేటువంటి స్థలంలో దాని చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ ఏకగ్రీవంగా మాకు ఈ యొక్క విగ్రహం పెట్టినందువల్ల ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పని రాసిస్తే అదే పర్మిషన్ అండి. పవన్ కళ్యాణ్ గారు, అదే పర్మిషన్ అండి. మీకు తెలియదండి పాపం, చాలా విషయాలు మీకు తెలియవు. ప్రతిదానికి ఒక పెద్ద పదం ఒకటి వాడేస్తే చాలా గొప్పగా ఉంటుందని చెప్పని మీరు అనుకుంటారు, అది కాదండి. అలా చూస్తే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 95% విగ్రహాలన్నీ కూడా పర్మిషన్స్ విరుద్ధంగానే పెట్టినాయి. అదే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మరీ పెట్టినటువంటి నడి రోడ్లలో ట్రాఫిక్ అంతరాయం కలుగుతున్నటువంటి ఎన్నో విగ్రహాలు ఎన్టీ రామారావు పెట్టించారండి. అవి మీరు తెలుసుకుంటే చాలా సంతోషం. ఇంకొక విషయం, అసలు మీ శాఖ ఏమిటండి? పంచాయతీరాజ్. మీ కాన్స్టిట్యున్సీ అండి పిఠాపురం. మరి మీరు కాకినాడలో పెడుతున్నటువంటి విగ్రహం విషయంలో మీరు ఒక డిప్యూటీ సీఎంగా మీరు దాన్ని ఆదేశాలు ఇచ్చారు. అంటే శాఖతో సంబంధం లేకుండా డిప్యూటీ సీఎం గారికి ఓవరాల్గా రాష్ట్రం మీద కంట్రోల్ ఉండదు అనేది మీ ఆలోచన. మరి ఇదే కంట్రోల్ ఉన్నటువంటి మీరు ఎలక్షన్స్ ముందు సుగాలి ప్రీతి అనే కేసు విషయంలో నరాలు చిట్లిపోయేటట్టుగా గొంతు చించుకున్నారు.
మరి గెలిచిన తర్వాత ఏంటండి, అది నా శాఖ కాదు, అది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు, హోమ్ డిపార్ట్మెంట్ వాళ్ళ శాఖ అది అని మీరు మాట్లాడుతున్నారు. మీకు ఒక ముఖ్యమైన విషయం నేను తెలియజేయాలనుకుంటున్నానండి. ఒక డిప్యూటీ సీఎం అంటే సీఎం తర్వాత సీఎం అంటే అన్ని శాఖల్లోనూ మీరు జోక్యం చేసుకునేటువంటి అవకాశం మీకుంది. ఈ విషయం మీకు చంద్రబాబు నాయుడు గారు విగ్రహాలు రంగా గారి పెట్టేటప్పుడు మాత్రమే ఇది మీకు చెప్పారు, మీరు ఆచరించారు. కానీ సుగాలి ప్రీతి కేసు విషయంలో మాత్రం మీకు సంబంధం లేదు, అది హోమ్ డిపార్ట్మెంట్ సంబంధించింది. మరి సంబంధం లేదు, ఉండదు అని తెలుసుకున్నప్పుడు మరి మీరు ఎందుకంటే తప్పుడు వాగ్దానాలు చేశారు? నేను ఒకటే చెప్తున్నానండి, ఎవరి విషయంలో అన్నా మీరు ఏదన్నా చేసుకోండి, కానీ రంగా గారి విషయంలో మాత్రం ఎవరైనా సరే బూటకపు మాటలు చెప్పినా, అడ్డం పలికినా ఉపేక్షించేది లేదు, చెప్తున్నాను. ముఖ్యంగా జన సైనికులు అనుకోవచ్చు మీరు, మా పవన్ కళ్యాణ్ గారు మీరు అనేంతటి వాళ్ళు. పవన్ కళ్యాణ్ గారు కాదు, ఎవరైనా సరే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రినైనా సరే, రంగా గారి విషయంలో ఏదైనా సరే తప్పుడు కూతలు కూసినా ఎవరిని కూడా ఊరికిన ప్రసక్తి మాత్రం నేను చేయను, ఆలోచించను కూడా. అండ్ ముఖ్యంగా నేను చెప్తున్నాను, ఈ రంగా గారిని అభిమానించే వాళ్ళందరూ చాలా మంది ఎక్కువ శాతం జనసేనలో ఉన్నారు. వాళ్ళందరికీ నేను సూటిగా వాళ్ళకు ప్రశ్న అడుగుతున్నాను, మిమ్మల్ని అదే మీరు అభిమానించేటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయనని వాళ్ళ తల్లిని అందరినీ దూషించినటువంటి ఇదే లోకేష్ గారి పుట్టినరోజుకి ఆయన ట్వీట్ పెట్టేటువంటి టైం ఉందండి. కానీ ఎక్కువ శాతం రంగా గారిని అభిమానించేటువంటి వాళ్ళందరూ ఇదే జనసేనలో ఉన్నారు. అదే రంగా గారికి కనీసం ఎక్కడన్నా ఒక దండ వేశాడండి ఆయన ఇంతకాలంలో? పోనీ మొన్న రంగా గారి జయంతికి కానీ దేనికైనా కానీ ఒక ట్వీట్ పెట్టే సమయం లేదండి ఆయనకి. దీనిని బట్టే నేను ఒక్క విషయం, మీరు ఆలోచనతో ఆవేశంతో కాదు, ప్రతి ఒక్క పేదవాడు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు, రంగా గారి అభిమానులు, అతి ముఖ్యంగా కాపుల్లో ఉన్నటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా నేను విన్నవించుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు అనే ఆయన పూర్తిగా రంగా గారి ద్వేష ఆయన. అందుకనే ఎక్కడా కూడా రంగా గారికి సంబంధించినటువంటి ఫేవర్గా ఒక స్టేట్మెంట్ ఉండదండి. ఆలోచించుకోండి మీరు, ఆవేశంతో కాదు ఆలోచనతో చేయండి.
ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆయన ఎలక్షన్స్ ముందు ఎన్ని రకాలుగా మిమ్మల్ని రెచ్చగొట్టారండి. మనం ఎప్పుడూ కూడా పల్లకీలు మోసే బోయల్లాగానే మనం ఉండిపోవాలి, అధికారం మనకు రాదా, అది ఇది అని చెప్పని అంత మిమ్మల్ని రెచ్చగొట్టినటువంటి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఇవాళ మిమ్మల్ని అందరినీ తీసుకెళ్లి ఎక్కడ పెట్టారండి? ముఖ్యంగా రంగగారి అభిమానులు కాదు, కాపుల్ని ఎక్కడ తీసుకెళ్లి పెట్టారండి? తెలుగుదేశం పార్టీ యొక్క కాళ్ల దగ్గర పెట్టారు. కనీసం ఒకప్పుడు మీకన్నా గౌరవం అని ఉండేదండి, ఎవరికో పల్లకీలు మోసాము, వాళ్ళ మీద అధికారంలో తీసుకొచ్చామని. ఇవాళ మిమ్మల్ని అందరినీ కలిసికట్టుగా తన కంట్రోల్లో పెట్టుకుని ఈయన ఇంకొకళ్ళ చెప్పు చేతల్లో ఉన్నాడు. అదే చంద్రబాబు నాయుడు గారు పన్నిన కుట్ర ఏంటిదంటే, భౌతికంగా రంగా గారిని ఇక్కడ ఈ భూమి మీద లేకుండా చేశాం, ఇంకా మిగిలిందల్లా ఆయన యొక్క ఆలోచనల్ని, ఆయన యొక్క ప్రతిమల్ని, ఆ యొక్క విగ్రహాల్ని పెట్టుకుంటా మనం మన అభిమానాన్ని చాటుకుంటున్నాం. దీన్ని కూడా ఎట్లయినా ప్రజల్లోంచి, అతి ముఖ్యంగా కాపుల యొక్క మనసులోంచి తీసేసేయాలన్నటువంటి కుట్రకి ఆయన చెప్పిన, చంద్రబాబు నాయుడు చెప్పిన డైరెక్షన్స్ లో ఇదే పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా పనిచేస్తున్నారని చెప్పని మొన్న జరిగినటువంటి కాకినాడ ఇన్సిడెంట్ లో చాలా స్పష్టంగా మనకు తెలిసిపోతుంది. దయించి ఇప్పటికైనా సరే ప్రతి ఒక్కరికి నేను చేతులెత్తి జోడిస్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి మాటలు మాయ మాటల్లో పడి ఈ రంగా గారి పేరుని ఈ రాష్ట్రం నుంచి తీసేయాలని చెప్పని ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను విన్నవించుకుంటున్నా, మీరందరూ కూడా ఏకం కండి. నేను ఆ కుటుంబ సభ్యుడిగానే కాదు, రంగా గారి అభిమానిగా కూడా నేను చెప్తున్నా, మనందరం ఏకమవుదాం. రంగా గారి పేరుని ఈ రాష్ట్రం నుంచి ఎక్కడ ఇంత పాటి ఇది కూడా తీయలేరు కాదు కదా, అసలు కదపలేరు, ఒక చిన్న రాయి ముక్కంతా కూడా కదపలేరు. ఆయన విగ్రహాలు మేము పెట్టుకుంటాం మా అభిమానంతో. ఆయన పేరుని జిల్లా పేరుకి, ఒక జిల్లా కృష్ణా జిల్లా పేరుకి పెట్టేంత వరకు కూడా మా యొక్క పోరాటం ఆగదని నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా. దీనికి ముఖ్యంగా జనసేనలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు, నేను జనసేనలో ఈ మధ్యకాలంలో చాలా మంది ఆ గెలుపుకి పోరాటం చేసినటువంటి ఇద్దరు పెద్ద నాయకుల్ని కలిశాను. వాళ్ళు ఎంత బాధపడుతున్నారో తెలుసా అండి? ఇదే పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పనులకి చంద్రబాబు నాయుడు గారి చెప్పు చేతల్లో ఉండి ఈ కులాన్ని, ముఖ్యంగా కాపు కులాన్ని అణగదొక్కేసి వాళ్ళ భవిష్యత్తుని ఎందుకు పనికి రాకుండా చేస్తున్నారని చెప్పని వాళ్ళు చెప్పుకోలేక ఏదైతే పార్టీకి పనిచేశామో ఆ యొక్క కార్యకర్తలకి చెప్పుకోలేక ఇంట్లో కూర్చుని బాధపడుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా నేను కలిశాను. నేను ముఖ్యంగా చెప్తున్నాను, రంగా గారిని అభిమానించే వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, రండి మనందరం కూడా ఏకమవుదాం. రంగా గారి పేరు జిల్లాకి పెట్టేంత వరకు, అలానే ఎక్కడైనా రంగా గారి విగ్రహాన్ని ఎవరన్నా అడ్డుకుంటే దానికి ఎదురెళ్ళి ఆపేటువంటి శక్తిని మనందరం కూడా సాధించుకుందాం అని చెప్పని నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇంకా ముఖ్యమైన విషయం చెప్తున్నానండి, ఎప్పుడైనా కానీ రంగా గారి అభిమానులు ఎంత ద్వేషం ఉన్న తెలుగుదేశం పార్టీ మీద ఎక్కడా కూడా ఎన్టీ రామారావు విగ్రహం మీద ఎక్కడా కూడా ధ్వంసం చేసినటువంటి సందర్భాలు లేవు. కానీ మీరు గమనిస్తే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా ఎక్కడో ఒక మూల రంగా గారి విగ్రహాన్ని ఎక్కడో చోట ధ్వంసం చేసినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. మరి ఏమైపోయారండి మీ అందరూ? ఇంత అభిమానించేటువంటి వాళ్ళు ఎందుకు జనసేనలో పవన్ కళ్యాణ్ గారు మీకు ఏమన్నా ఓపెన్ గా ఇచ్చారా స్టేట్మెంట్? ఎక్కడైనా కానీ రంగా గారి పేరెత్తితే పార్టీలో ఉండొద్దని చెప్పని? ఎలా అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు, మిమ్మల్ని పెడుతున్నటువంటి అవమానాలకి మీరు ఎదురు తిరిగితే పార్టీలో ఉండొద్దని చెప్పారు కదా పవన్ కళ్యాణ్ గారు, అలానే రంగా గారి పేరెత్తితే కూడా, రంగా గారి తరపున ఏమన్నా మాట్లాడితే కూడా మీరు పార్టీలో ఉండొద్దని ఏమన్నా మీకు చెప్పారా? అలాంటైతే ఈ యొక్క కులానికి, ముఖ్యంగా పేదవాడికి గుర్తింపు తీసుకొచ్చినటువంటి రంగా గారిని మర్చిపోమ్మని చెప్పారు అంటే అతను ఎంత దుర్మార్గుడో మీరు ఆలోచించుకోండి. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను, ఇలాంటి దానికి మనం అంతం, ఇలాంటి ఆలోచన అంతం చేయిందే రంగా గారి యొక్క విలువను మనం తగ్గించడం అవుతామని చెప్పని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అందరం ఏకవుదాం రండి. ఎవరైనా అడ్డుపడితే ముందు మొట్టమొదటి అడుగు ఈ వంగవీటి నరేంద్ర వేస్తాడు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి, రాష్ట్రంలో జరుగుతున్న కుట్రని మీరు గమనించుకోండి. ముఖ్యంగా రంగా గారి మీద జరుగుతున్నటువంటి కుట్రని మీరు గమనించండి. దానికి సహకరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద కూడా మీరు దృష్టి పెట్టండి అని చెప్పని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మనందరం ఏకమవ్వాల్సిన సమయం దగ్గరైందని చెప్పని మరొకసారి తెలియజేసుకుంటూ జై వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ విఎం రంగా. నమస్కారం.